శక్తి కేంద్రాలు ఐదు వేల ఆరు వందల పది శక్తి కేంద్రాలను ఈరోజు మనం నిర్ణయించుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మన పోలింగ్ బూతులు సుమారు ఇరవై వేలకు పైగా పోలింగ్ బూత్ కమిటీలలో మనం కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు క్రియాశీలక సభ్యత్వం ముప్పై నాలుగు వేల మంది కార్యకర్తలందరూ ఎంతో కష్టపడి అంకిత భావంతో గౌరవ పార్లమెంట్ సభ్యులు Etela Rajender గారు, జాతీయ కార్యవర్గ సభ్యులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మిగిలిన వాళ్ళందరూ ఎక్కడొకరు ఉండండి దయచేసి, మిగిలిన వాళ్ళందరూ ఎక్కడొక్కడ కూర్చోండి. ఈ యొక్క సభ్యత్వ సేకరణ మిగతా వాళ్ళ పార్టీల లాగా మనం ఇంట్లో కూర్చొని చేయడానికి వీల్లేదు. ఎవరైతే సభ్యుడిగా చేరుతాడో వారింటికి వెళ్ళి వారి ఫో వాళ్ళ యొక్క ఫోన్ ద్వారానే ఈరోజు సభ్యులుగా చేర్పించేటువంటి ప్రక్రియ ఒక ఆన్లైన్ మెంబర్షిప్. గౌరవ పార్లమెంట్ సభ్యులు Etela Rajender గారు, జాతీయ కార్యవర్గ సభ్యులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మిగిలిన వాళ్ళందరూ ఎక్కడొక్కరు ఉండండి దయచేసి, మిగిలిన వాళ్ళందరూ ఎక్కడొక్కడ కూర్చోండి. ఈ యొక్క సభ్యత్వ సేకరణ మిగతా వాళ్ళ పార్టీల లాగా మనం ఇంట్లో కూర్చొని చేయడానికి వీల్లేదు. ఎవరైతే సభ్యుడిగా చేరుతాడో వారింటికి వెళ్ళి వాన్ ఫో వాళ్ళ యొక్క ఫోన్ ద్వారానే ఈరోజు సభ్యులుగా చేర్పించేటువంటి ప్రక్రియ ఒక ఆన్లైన్ మెంబర్షిప్ మన పార్టీ తరఫున చేపట్టిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మండల కమిటీలకు కూడా, బూ పోలింగ్ బూత్ కమిటీలకు కూడా మనము ఈరోజు.